అందరికీ నమస్కారం అండి. ఎక్కువ గిన్నెలు కాకుండా ఒకే గిన్నెలో నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేనైతే పాల మీగడతో నెయ్యి చేస్తున్నాను. ఒక గిన్నెలో మీగడ వేసి దాన్ని పప్పు గుత్తితో రుబ్బేసి వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలండి. వెన్నని వాటర్ వంపేసి వెన్న గిన్నెని తీసుకొని స్టవ్ పైన పెట్టేయాలండి. ఇలా మరిగిస్తూ ఉంటే మరుగుతుండగా కలుపుతూ ఉండాలండి. నెయ్యి చూడండి ఎంత బాగా పైకి వస్తుందో. నెయ్యి స్మెల్ బాగుండాలంటే తమలపాకు కానీ ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకుంటారు కదండి. అలా నేనైతే మన గార్డెన్లోని తమలపాకు చెట్టుకు తమలపాకులు తెంపి శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా చూసుకొని తర్వాత మరుగుతున్న నెయ్యిలో తమలపాకులు వేయాలండి. స్మెల్ బాగుంటుంది. ఎక్కువ రోజులు నెయ్యి ఉంటుంది కదా, స్మెల్ కూడా బాగుంటుందండి తమలపాకులు వేయడం వల్ల. తర్వాత ఫిల్టర్ చేసుకోవడమే. పూస పూసగా ఎలా ఉందో చూసారా నెయ్యి. వేడి వేడి అన్నంలోకి ఏ కర్రీ కాంబినేషన్తో అయినా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you for watching.